ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం తృతీయ స్కందము. నేహ యత్కర్మ ధర్మాయ న విరాగాయ కల్పతే న తీర్థపదసేవాయై జీవన్నపి మృతో హి సహ. ప్రపంచమున ఎవని కర్మలచే ధర్మము యొక్క సంపాదనము కలుగదో, వైరాగ్యము ఉత్పన్నము కాదో, భగవత్ సేవ సంభవింపదో అట్టివాడు బ్రతికియున్నను శవప్రాయుడేయగను. నేను అవశ్యము భగవంతుని మాయచే చాలా వంచింపబడితిని. ఏలయనగా మీ వంటి మోక్షప్రదాత అయిన ప్రతిదేవుని బడసియు నేను సంసార బంధము నుండి ముక్తి నందుటకై ఇచ్చగింపలేదు. ప్రపంచమున ఎవని కర్మలచే ధర్మము యొక్క సంపాదనము కలుగదో, వైరాగ్యము కూడా ఉత్పన్నము కాదో, భగవత్ సేవ సంభవింపదో అట్టివాడు బ్రతికి ఉన్నను శవప్రాయుడే యగును. ఇక్కడ మనకి ప్రపంచములో మనం అందరము ఏమి అనుకుంటూ ఉన్నాము అంటే మనం అందరం బ్రతికి ఉన్నాము అని అనుకుంటూ ఉన్నాం. ఇది ఏమాత్రము కూడా సంశయము లేని యొక్క సంగతి. ఎవరైనా సరే మనం శవప్రాయులము, మనం బ్రతికలేము, చచ్చి ఉండాము అని అంటే వీళ్ళకి ఏమైనా పిచ్చేమైనా పట్టిందా, బతికుండోళ్ళని చూసి వీళ్ళు సచ్చిన శవాలు అంటారు అని మనకి అది ఒక నవ్వులాటగా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా సరే వాస్తవం అనేది ఎట్లా ఉంటుందంటే నిర్దుష్టంగా ఉంటుంది. అది ఎవరు ఏమనుకున్నప్పటికి కూడా. అది మరి ఏ విధంగా మనం చచ్చి ఉన్నాము, ఏ విధంగా మరి ఇక్కడ దేన్ని ఉద్దేశించి మనకి అటువంటి ఈ శ్లోకాన్ని మనకి వివరించారో తెలుసుకుందాం. మరి వైరాగ్యము ఉత్పన్నము కాదో, భగవత్ సేవ సంబంధింపదో అట్టివాడు బ్రతికి ఉన్నను శవప్రాయుడే ఎగును. భగవంతుని యొక్క సేవ సంభవింపనప్పుడు, ధర్మము యొక్క సంపాదనము కలగనప్పుడు, ఇక్కడ ధర్మము అంటే ఏమిటి అంటే సత్యము, ధర్మము అంటే మనకి ఈ లోక వ్యవహారాలకి సంబంధించిన ఏ ధర్మమైతే ఉన్నదో, అంటే లోక వ్యవహారానికి సంబంధించిన ధర్మం ఏ విధంగా ఉంటుంది అంటే, మనకి ఎటువంటి బాధ అయితే కలుగుతూ ఉన్నదో అటువంటి బాధ ఎదుటివాడికి కలగకుండా ఉండే యొక్క నడక ఏదైతే ఉన్నదో ఆ నడక నడిచేదే మనం ధర్మము అనుకుంటూ ఉంటాం. అది ఏ విధంగానూ అయినప్పటికీ కూడా అది ఒకరిని హింసించటం, ఒకరిని బాధ పెట్టటం, అది మాటతో కానీ పోనీ ఏదైనా ఒక దెబ్బ కొట్టి సురుకు పుట్టించే విధానంగా కానీ, లేక వాళ్ళ సొమ్ముని అపహరించి ఆ అపహరించిన తర్వాత వాళ్ళని బాధపడుతుంటే మనం సంతోషించటం కానీ, అదేవిధంగా మనకు జరిగితే మనం ఏ విధంగా బాధపడుతూ ఉంటామో ఎదుటివారికి జరిగితే వాళ్ళు కూడా అదే బాధపడుతూ ఉంటారు. కాబట్టి ఎందుకు మరి అటువంటి బాధ వాళ్ళకి కలిగితే మనం సంతోషించటం, వాళ్ళని బాధ పెట్టడం అంటే నేను వేరు ఆడు వేరు, నా ప్రత్యేకత నా గొప్పతనం అనే అహంకారంతో కూడుకొని అటువంటి అధర్మంతో కూడుకున్న వ్యవహారం చేసేదాన్ని ఇక్కడ అధర్మము అంటాం. ఇక్కడ ధర్మం అంటే ఏమిటి? తన కర్తవ్యం ఏదైతే ఉన్నదో, తను సంబంధించిన కర్మని ఏదైతే ఎంచుకుంటాడో తన కర్మని తన పనిని తను చేసుకుంటూ అందులో వచ్చిన యొక్క సంపాదనం, అందులో వచ్చిన యొక్క ధనం ఏదైతే ఉన్నో దానితో తన కుటుంబాన్ని నడుపుకుంటూ ఎవరికి హాని అంటూ చెయ్యకుండా, ఎవరిని కూడా ఇబ్బంది అంటూ కలగనీయకుండా తనకు తానుగా తను బ్రతుకు తను బతుకుతూ చేతనైతే అంత సాయం చేయటం, చేత కాకపోతే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎదుటివాడికి ఇబ్బంది కలగకుండా ఉండే యొక్క విధానం ఏదైతే ఉన్నదో అది ఈ ప్రపంచానికి సంబంధించిన ధర్మం.
ఆ విధంగా నడిచేవాడినే ఇక్కడ ధర్మ మార్గంలో నడుస్తాడు అని మనం ఈ ప్రపంచంలో సంబంధించింది. అయితే ఈ ప్రపంచానికి సంబంధించిన ధర్మం ఒక రోజు ఉండి మళ్ళీ రెండవ రోజు మళ్ళీ అది మార్పులు చెందుతూ ఉంటుందన్నమాట. ఈ ప్రపంచానికి సంబంధించిన ధర్మం ఏ విధంగా ఉంటుందంటే, ఈరోజు ఒకటి ధర్మం అనుకుంటే రేపు అది మళ్ళీ అధర్మంగా మనకి కనపడితే యొక్క వాతావరణం కనపడుతుంటుంది. అందువల్ల ప్రపంచం అంటేనే నిరంతరము మారిపోతూ ఉండేదే ఈ ప్రపంచం. అయితే ఇక్కడ వాస్తవమైన సత్యము అంటే, వాస్తవమైన ధర్మము అంటే ఎప్పుడు మార్పులు చేర్పులు చెందకుండా ఉండేది ఏదైతే ఉన్నదో అది వాస్తవమైన సత్యం. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అన్నారు ఇక్కడ. అంటే ఏ సత్యం అయితే ఉన్నదో ఆ సత్యం జ్ఞానస్వరూపమే. ఆ జ్ఞానస్వరూపం ఎక్కడుంది? అనంతం, దానికి అంతం లేని యొక్క స్వరూపం. ఆ అంతం లేని అనంతమే బ్రహ్మస్వరూపము. అది ఎప్పుడూ మారిపోయేది కాదు, ఎప్పుడూ ఈ మార్పు వికారాలకు సంబంధించినది కానే కాదు. అటువంటిది సత్యము అంటే. అటువంటి సత్యం మార్పు చెందనదనమాట. అయితే ఇక్కడ అటువంటి సత్యానికి సంబంధించిన సంపాదనము అంటే మార్గము ఏదైతే మనకు కలుగదో, ఇంకా దానికి ఈ రోజుండి రేపు లేకుండా పోయే ఈ ప్రపంచానికి సంబంధించిన దాని మీద వైరాగ్యము అనేది ఉత్పన్నము కాదు. లేకపోతే భగవత్ సేవకు సంబంధించిన భావనలో ఆలోచనలు అంటూ ఏమీ రావు. అటువంటి వాడు బ్రతికి ఉన్నప్పటికీ కూడా మరణించిన వాడితోటి సమానమేను అని. మరి బ్రతికి ఈ లేనివాడు మరణించిన వాడితోటి సమానం అంటూ ఉన్నారు అంటే ఏ విధంగా మరణించిన వాడు అంటే, మనం ఉదయము లేచినది మొదలు సాయంత్రం మట్టికి అనేక సార్లు మరణించుతూ ఉన్నాము, మళ్ళీ మనం పుడుతూ ఉన్నాం. అంటే పుడుతూ ఉన్నాం, మళ్ళీ మరణించుతూ ఉన్నాం. అసలు మనమంటే ఎవరము ఇక్కడ? మనం ఏమనుకుంటున్నాం? శరీరం మనం అనుకుంటున్నాం. శరీరం మనమైతే శరీరం మనకి గాఢ సుసుప్తిలో శరీరం అంతా ఉన్నది. మరి ఏ జ్ఞానం అయితే మనస్సు రూపకం అయితే అక్కడ లేదో, అది ఎప్పుడైతే కనీసం కదలిక లేకుండా అది విశ్రమించిందో అప్పుడు మన శరీరం ఆడ ఉన్నప్పటికీ కూడా ఆ జ్ఞానం అనేది కదలిక లేకుండా ఉన్నప్పుడు ఏమైంది? మన శరీరం శవంలాగా మన పడిపోయిందన్నమాట. అప్పుడు మరి శవంలాగా పడిపోయింది. ఆ కదిలించేది ఏదైతే ఉన్నదో మరి ఆ కదిలించేదే కదా మనం.
ఆ కదిలించే చేతనాశక్తే మనం, కానీ ఈ శరీరం అంటూ కాదు. మరి శరీరమే మనమైతే అక్కడ మరి శవంలాగా పడుండప్పుడు ఆ శరీరం ఉన్నదో తెలియదు, లేదో తెలియదు, అసలు ఏమైందో కూడా తెలియదు. అప్పుడు తెలియనప్పుడు ఇక్కడ ఎవరు ఏది లేకపోతే శరీరం అనేది లేకుండా పోతూ ఉన్నది, ఏది ఉంటే మళ్ళీ ఈ శరీరం అనేది సర్వకార్యకలాపాలు జరుగుతూ ఉన్నది. దీనికి మూలం మనం ఈ పద్ధతిలో కానీ మనం విచారించినట్లయితే ఏ చేతనా స్వరూపమైతే ఉన్నదో, ఏ మనస్సంకల్పమైతే ఉన్నదో ఆ సంకల్పమే మనం, కానీ ఈ శరీరం అనేది మనం కాదు అని మనకు స్పష్టంగా మనకు తెలుస్తూ ఉన్నదన్నమాట. అయితే ఇక మరి ఆ సంకల్ప రూపకమే మనం అయినప్పుడు ఈ సంకల్పం అనేది ఎన్ని రకాలు, ఎన్నిసార్లు పుడుతూ ఉన్నది, ఎన్నిసార్లు మళ్ళీ మారిపోతూ ఉన్నదన్నమాట. ఉదయం లేచింది మొదలు మళ్ళీ అది గాఢ సుసుప్తికి పోయిన దాకా ఎన్ని లక్షల సార్లు అది పుడుతూ ఉన్నది, మళ్ళీ కనీసం లేకుండా పోతూ ఉన్నది. మరి మనం సంకల్పమే కదా, మనం మనస్వరూపమే కదా, మనోస్వరూపమే కదా మనం. మానవుడు అని పేరు ఎందుకు వచ్చింది? మనస్సే మానవుడు యొక్క స్వరూపం, మనోవికారమే అంటాం మనం. అటువంటి మనస్వరూపకమే మనం కానీ ఈ శరీరం అంటూ మనం కానే కాదు. మరి మనం మనస్సు అయినప్పుడు ఈ రోజువారీలో ఎన్ని రకరకాలుగా సంబంధించిన ఆలోచనలు చేస్తూ ఉంటాము, మళ్ళీ అవి ఏమీ లేకుండా పోతూ ఉంటాయి. అప్పుడు దీన్ని బట్టి ఎన్ని రకాలుగానే మనం పుడుతూ ఉంటుంటాము, మళ్ళీ లేకుండా మళ్ళీ మరణించుతూ ఉంటాం. మరి ఇక్కడ ఈ శ్లోకంలో చెప్పిన యొక్క అర్థం ప్రకారంగా వాస్తవకంగా మరి ఈ తీరుగా ఈ సంకల్పరూపకమే మనం అయినప్పుడు ఈ తీరుగా పుడుతూ ఉన్నాం, మళ్ళీ మరణిస్తూ ఉన్నాం, పుడుతూ ఉన్నాం, మళ్ళీ మరణిస్తూ ఉన్నాం. ఈ రోజువారీలోనే ఎన్నిసార్లు పుట్టి ఎన్నిసార్లు మరణించి అనేక రకాల మార్పులు చేర్పులు చెందుతూ ఉంటుంటాం కదా. మరి ఎక్కడా మనం బ్రతికి ఉంటాము? బతికి ఉండటము అంటే ఎప్పుడూ మారకుండా ఒకే రకంగా ఒకే స్థితిగా ఉండేది ఏదైతే ఉన్నదో అది ఇక్కడ బతికి ఉండటం అంటే. దాన్ని ఇక్కడ సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మం అన్నాడు. అటువంటి స్వరూపము ఎప్పుడు బ్రతికి ఉన్నది, ఎప్పుడూ మార్పు చెందకుండా ఉండదు. అటువంటి మార్పు చెందకుండా ఉండే స్వరూపము నుంచే ఈ మార్పు చెందే సంకల్ప రూపకంగా మనం పుడుతూ ఉన్నాం. అది నిజమనుకుంటున్నాం కాబట్టి అదే మనం కాబట్టి మనం పుడుతూ ఉన్నాం, మరణిస్తూ ఉన్నాం, ఎక్కడికెక్కడే. అది మరి ఏదొస్తే అదే అనుభవిస్తూ ఉన్నాం. ఒక దుఃఖం వచ్చింది, ఆ దుఃఖానికి సంబంధించింది బాధను అనుభవిస్తూ ఉన్నాం. సంతోషం వచ్చింది, ఆ సంతోషానికి సంబంధించిన సంతోషాన్ని అనుభవిస్తున్నాం. మరి సంతోషం వచ్చినప్పుడు దుఃఖం ఏమైంది?
మరి దుఃఖం వచ్చినప్పుడు సంతోషం ఏమైపోయింది? మరి ఏదైతే అది మారిపోతున్నాం కదా, ఏదైతే అది మారిపోతూ ఉంటే మనం అనేది అక్కడ మారినప్పుడు మళ్ళీ మన రూపకం అనేది మారిపోతూ ఉన్నప్పుడు అది మరణమే కానీ అది వాస్తవమైన శాశ్వతంగా ఎప్పుడూ మార్పు చెందని యొక్క సత్యస్వరూపం మట్టి కానే కాదు కదా. అందువల్లే ఇక్కడ భగవంతుని యొక్క సేవా సంబంధం, భగవంతుని యొక్క సేవా సంబంధం ఏదైతే ఉన్నదో, ఏది భగవంతుని యొక్క సేవా సంబంధము, ఏ సత్యస్వరూపమైతే ఉన్నదో ఆ సత్యస్వరూపంతో సంబంధం కానీ మన సంకల్ప రూపకానికి కానీ ఉండినట్లయితే మనం ఎప్పుడో కూడా ఆ సంకల్పానికి అంటిపెట్టుకొని మన జీవన గమనం కానీ మనం చేయగలిగినట్లయితే అప్పుడు మనం ఎప్పుడూ కూడా మరణించట్లా. వాస్తవమైన సత్యస్వరూపం ఎప్పుడూ కూడా మరణించటంలా, ఎప్పుడూ శాశ్వతంగా ఒకే రకంగా మార్పు చెందకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఎప్పుడూ మరి మార్పు చెందుతూ ఉన్నది అది మరుపు చెంది ఆ ఎప్పుడు ఒకే రకంగా ఉండే స్వరూపాన్ని మరుపు చెంది సంకల్పమే నేను అనుకుంటూ ఉన్నాం కాబట్టి ఇది మార్పులు చెందుతూ ఉందన్నమాట. ఇది మార్పులు చెందే జీవితాన్ని మనం జీవించుతూ ఉన్నాం కాబట్టి అందువల్లే ఇక్కడ శవప్రాయులు అని మనల్ని ఈ తీరుగా సంభవించుతూ ఉన్నారన్నమాట, సంబోధించుతూ ఉన్నారు. ఇక మనం ప్రతి ఒక్కరం కానీ ఎవరికి వాళ్ళం పరిశీలన కానీ చేసినట్లయితే ఇది అక్షరాల నిజమా లేక అబద్ధమా అన్న విషయం అనేది మనకే గోచరం అవుద్ది. మనం శవప్రాయంగా జీవించుతూ ఉన్నామా, లేకపోతే ఎప్పుడు జీవించటం అంటే ఎప్పుడు మార్పు చెందకుండా జీవించుతూ ఉండగలిగామా అన్న రెండింటినీ మనం పరిశీలన చేసినట్లయితే తప్పనిసరిగా అందులో నిజమేదో మనకు తెలుసుద్దనమాట. అందువల్ల మనం ఈ ధర్మము యొక్క సంపాదనము కానీ కాదో కలగదో అప్పుడు వైరాగ్యం కానీ లేకపోతే భగవత్ సేవ సంబంధం కానీ మనకు దొరకనప్పుడు మనం దాదాపు బ్రతికుండా కూడా శవాలతోటే సమానము అని మనకు ఇక్కడ తెలియజేయటం అనేది జరిగింది. ఇక మనం శాశ్వతంగా ఏ శవరూపకం అంటూ కాకుండా ఎప్పుడూ కూడా మార్పు చెందకుండా ఒకే రూపకంగా ఉండి అచలంగా ఉండే యొక్క సహజ స్థితిగా ఉండే సామాన్య రూపకంగా మనం ఉంటూ ఉన్నామా, లేక మార్పు చేర్పు చెందే మన సంకల్ప రూపకంగా మనం బ్రతుకుతూ ఉన్నామా అంటే 100కి 99 పాయింట్ మనం ఈ సంకల్ప రూపకంతో ఆధారపడి ఏదైతే దాన్నే నిజము అనుకొని మనం బ్రతుకుతూ ఉన్నామన్న దాంట్లో ఎలాంటి సందేహము అంటూ లేనే లేదు.
ఇది ఒక గ్రంథం చెప్పటం కాదు. గ్రంథం దేన్ని గురించి చెబుతూ ఉన్నది? వాస్తవం అంటే ఏమిటి, అవాస్తవం అంటే ఏమిటి అనే విమర్శ చేసి చెప్పి చూపెడుతూ ఉన్నదన్నమాట. మనకు అవాస్తవం ఇది, వాస్తవం ఇదని రెండింటినీ చూపెడుతూ ఉన్నది. మనం ఎందులో జీవించుతూ ఉన్నామని మనకు మనం ప్రశ్న వేసుకుంటే అవాస్తవంలో జీవించుతూ ఉన్నామా లేక వాస్తవములో జీవించుతూ ఉన్నామన్న సంగతి ఎవరిని కూడా ఎవరు అడగాల్సిన పని అంటూ లేనే లేదు. మనకు మనం విచారణ చేస్తే చాలు, మనం ఎక్కడ జీవించుతూ ఉన్నామన్న సంగతి మనకే తేలిపోతుంది. ఆ రెండింటిని గుర్తు చేయటమే ఇక్కడ గ్రంథం యొక్క వాస్తవక. ఏది అవాస్తవమో ఏది వాస్తవం మనం మరుపు చెంది ఏమనుకుంటూ ఉన్నాము అంటే మనం వెళ్ళేదే వాస్తవం, నిజం అనుకుంటున్నాం. అది నిజమైతే మరి మరి ఒక మారిపోతూ ఉన్నాం కదా ఎప్పటికెప్పుడే. జాగ్రత్త అవస్థ వచ్చింది, అప్పటికదే నిజమని మనకు కనపడుతూ ఉన్నది. లేదు స్వప్నావస్థ వచ్చింది, అప్పటికదే నిజమని కనపడుతూ ఉన్నది. సుసుప్త అవస్థ వచ్చింది, అప్పటికదే నిజమని కనపడుతూ ఉన్నది. మరి ఏది నిజం ఈ మూడింటిల్లో? ఎప్పటికెప్పుడు అదే మనం నిజమని మనం గోచరించుతూ ఉన్నది, నిజమనే మనం బ్రతుకుతూ ఉన్నాం కదా. మరి అటువంటప్పుడు మనం ఏదొత్తేది మారిపోయేది, ఏ విధంగా నిజమవుద్ది, ఏ విధంగా సత్యమవుద్ది? కాబట్టి ఫాల్స్ ఇదంతని మనకి చెప్పినట్లుగా మన జీవితం మొత్తం కూడా అబద్ధంగా మనకి ఇక్కడ తేటతెల్లంగా తేలిపోతుంది. అబద్ధం అంటే లేకనే ఉండట్టుగా. అందువల్లే ఇక్కడ ఇది మరణం అని చెప్తూ ఉన్నారు. మరణించి మనం ఇక్కడ బతుకుతున్నాం కానీ వాస్తవమైన జీవించి మనం బ్రతకటం లేదు. ఎవరు జీవించి బతకగలుగుతారు అంటే ఇదంతా కూడా అబద్ధమని తనకు తానుగా నిర్ధారణ చేసుకొని వాస్తవమైన ఈ అబద్ధం ఎక్కడి నుంచి కల్పింపబడుతుంది? సత్యంలో నుంచి కల్పింపబడుతుంది. సత్యం అనేది ఎప్పుడు శాశ్వతంగా ఉంది. ఆ సత్యస్వరూపమానే నేను, ఆ స్వచ్ఛ స్వరూపమే నేనైనప్పుడు నాలో నుంచి కల్పింపబడింది, మళ్ళీ నాలోనే విలీనమైపోతూ ఉన్నది. కాబట్టి ఇది నేను కాదు, కల్పింపబడింది నేను కాదు, కల్పింపబడకుండా ఉండే రూపకమే నేనని ఆ రూపకం కాడ నిలబడటమే ఇక్కడ వాస్తవమైన బ్రతికి ఉండినట్టులు. అది కాకుండా ఈ పుడుతూ సత్తు కల్పింపబడిందే నిజం అనుకున్నాము అంటే మనం వాస్తవకంగా బ్రతికి కూడా సచ్చిన కింద లెక్కని మనకి ఇక్కడ గ్రంథం తేటతెల్లంగా తెలియపరుచుతూ ఉన్నది. ఓం తత్సత్.